వదులుకొని ప్రజాసేవ కోసం అంకితంతో తాను పనిచేస్తున్నాడు అతనికి సార్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ చైర్మన్ తాను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుండి మాతో నడిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి నా యొక్క పాదాభివందనాలు ఎందుకంటే గతంలో చాలామంది ఎమ్మెల్యేలను చూసినాం అతి దగ్గర మేము తనతో పాల్పంచుకోవడం మాకు సంతోషంగా ఉంది అలాగే చైర్మన్ గారు కూడా పూర్తి సహకారం చేయాలి సార్ మీరు పార్టీలకు అతీతంగా డిచ్పల్లి సొసైటీని ముందుకు నడపాలని కోరుకుంటున్నాము అలాగే సొసైటీ డైరెక్టర్లకు అలాగే జానంపల్లి గ్రామస్తులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు ఈ యొక్క కార్యక్రమంలో తన వంతు సాయంగా మన రాజకీయ మన రాజకీయ గురువు పెద్దలు కచ్చటి గంగన్న గారికి నా యొక్క అలాగే ఈ యొక్క సొసైటీ చైర్మన్ ఎన్నికకు సహకరించిన ఎన్నికొని నడిపించి మన పులిగారు అంబర్సింగ్ గారు సాయిరెడ్డి గారు అన్ని గ్రామాల మిత్రులందరూ సహకరించినందరికీ వారికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు ఎందుకంటే ఇంకోటి ఉంది మనకు ముందు మన ఎంపీపీ గారిని కూడా త్వరలో చేయబోతున్నాం ఇలాగ సహకరించి తనను కూడా ఎంపీగా చేస్తే ఒక బీసీ నాయకుడు అందరూ మీరు సహకరించాలని కోరుకుంటున్నాము అవకాశం ఇచ్చిన పెద్దలందరికి నాకు ధన్యవాదాలు సొసైటీ సొసైటీ చాలా పెద్దది కొరట్పల్లికి వెళ్ళి దూసుగా ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను అయితే గత ఇరవై సంవత్సరాల నుండి ఒక ఎత్తున చైర్మన్ ఉంటుంది ఇక్కడ ఏం జరుగుతుందో అంత మాయాజ మాది ఊరు తెలకుండా ఉండే అయితే మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పాలసీ మ్యాటర్ కింద ఇప్పుడు సర్పంచ్లు వీళ్ళందరినీ రెండు వారు నెల రెండు నెలల్లో అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ వాళ్ళ జోలికి పోకుండా మరి మన పార్టీని బలోపేతం చేసుకునే అనే పరిస్థితులలో మరి చాలామంది టిఆర్ఎస్ వాళ్ళను ఇక ఎమ్మెల్యే ప్రభుత్వం గద్దె దిగింది కాబట్టి వీళ్ళు కూడా మరి మనం అందరినీ కూడా మనం పార్టీలో వీలైనంత మటుకు జాయిన్ చేసుకుందాము మన పార్టీకి తీవ్రంగా వ్యతిరేకం చేసిన వాళ్ళను గద్దె తీామనే ఆలోచన పార్టీ పరంగా మన కాన్షియన్స్ అని కాదు అన్నీ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పని మనం ఇలా చూస్తూ ఉన్నాం చాలామంది ఎంపీపీలు మున్సిపల్ చైర్మన్లు అందరూ కూడా ఇవాళ అవిశ్వాసం పెట్టడము మన వాళ్ళు మళ్ళీ గెలవడము ఎందుకంటే వాళ్ళు చాలా ఘోరమైన రాజకీయం చేసింది టీఆర్ఎస్ వాళ్ళు అందుకనే ఇవాళ మిగతా వాళ్ళకు కూడా నేను అంటే చెప్తున్నాం సరే ప్రాసెస్ నడుస్తూ ఉంది అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అంటే విజయం సాధించినటువంటి తమ్ముడు మన రామచంద్ర గౌడ్ గారికి అదేవిధంగా వైస్ చైర్మన్ గారు నర్సన్ గారికి గంగంగారాం గంగారాం గారికి సుద్దపల్లి మిగతా మన డైరెక్టర్స్ సభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు మరి రామచంద్ర గౌడ్ నాకు ఇప్పుడే కాదు చాలా రోజుల నుండి పరిచయం అక్కడ అందరికీ అశోక్ కానీ వీళ్ళందరూ కూడా యానంపల్లిలో నాకు చాలా సంబంధాలు మరి అక్కడ టీఆర్ఎస్లో ఇక జెడ్పీటీసీ వీళ్ళంతా ఏం చేసినో ఆ గ్రామంలో కానీ అంటే ఒక మంచి పని చేయలే కానీ వీటిని అందరినీ వాళ్ళను సతాయించుడు వీళ్ళని సతాయించడు బెదిరించుడు ఇదంతా ఉంటే మనం ఇప్పుడు పార్టీ బలోపేతమైంది ఇంకా ఉంటాయి నేను మొదటి నుండి చెప్పేవాడిని ఇప్పుడు సీన్ వీళ్ళందరూ కూడా తెలుసు మనకు డిచ్పల్లి మండలంలో మెజారిటీ వస్తే మనం ఖచ్చితంగా గెలుస్తామని అదేవిధంగా ఏడు వందల మెజార్టీ వచ్చినా ఇలా మన భారీ మెజార్టీతో గెలిచినాం రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా మనము మనకి ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే ఇంకా ఎక్కువ మెజార్టీ తెచ్చుకొని మనము ఏఐసిసి మండలం పొందితే మన ఇంకా స్పెషల్ అభివృద్ధి కానీ మనం సీఎం గారితో కొట్లాడడానికి కానీ మనకు అవకాశం ఉంటుంది ఎంపీ ఎలక్షన్లో కూడా మేము అత్యధిక ఓట్లు ఇచ్చినాం మీ అభ్యర్థి గెలుపుకు మేము మరి మనం పార్లమెంట్ అభ్యర్థి గెలుపు మేము కృషి చేశాం మా అసెంబ్లీ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి అతను కూడా కొట్లాడడానికి అవకాశం ఉంటుంది సో కాబట్టి మీరు అందరు కూడా ఇప్పుడు గెలిచేది ఇంకా టర్మ్ ఉంది ఇంకా తొమ్మిది పది నెలలు ఉన్నది ఇంకా మరి అప్పటి పరిస్థితులను బట్టి ఇంకెట్లుండో తెలియదు అయితే మీకు అందరు కూడా నేను రిక్వెస్ట్ ఒకటే పోయిన సంవత్సరము వ్యాసంగిలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు ఈ వడ్లు సరే కొనక నూకలు అయితే అని రైస్ సిండర్స్ ఇబ్బంది చేసి కడత తీసి మనకు ఇల్లు వస్తలేదు అరవై ఎన్ని కిలోలని రకరకాలుగా కొంచెం చేసిండ్రు అయితే రైతులు చాలానే ఇబ్బంది పడ్డారు సో మీరు కొత్త సొసైటీగా మీరు అందరు కూడా నేను కోరుకునే ఏంటంటే ఇప్పటి నుండే కొంచెం మీరు ప్రిపేర్ కండి ఒక నెల రోజులలో మనకు పంటలు రాబోతున్నాయి కాబట్టి మరి దానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ ఏది గిన్నీ బ్యాగ్స్ కానీ ఇంకా ఏదైనా ఫర్టిలైజర్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ పని దాన్ని కానీ ఇంకా మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ సీడ్ కానీ ఇంకా ఏది ఉంటుంది కానీ కొంచెం రైతులకు ఇబ్బంది కాకుండా మనం అందరం కూడా మంచి సేవ చేసి మంచి పేరు తెచ్చుకుందాం సో దాన్ని బట్టి ఇంకా మనకి ఇంకా ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది కాబట్టి మరి మీకు అందరు కూడా ఇంత చక్కటి అంటే ఇది వచ్చి నిజంగానే గొప్ప విజయం అంటే అది ఎట్లా అయిందంటే ఇక మనము అంటే ఆయన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కూడా ఆయన ఛాలెంజ్ తీసుకున్నాడు మనం కూడా ఛాలెంజ్ తీసుకున్న చాలా దిగ్లంగా వద్ద అంటే మనమే విజయం సాధించినాం ఇక రోజు రోజు టీఆర్ఎస్ డౌన్ఫాల్ మొదలైంది ఇక కేసీఆర్ పని అయిపోయింది ఇలా కవిత కూడా ఏమవుతుందో తెలియదు అంటే ఆ పార్టీ లేవదు ఇక అయిపోయింది కాబట్టి మన పార్టీ కూడా ఏంటంటే టీఆర్ఎస్ను హండ్రెడ్ పర్సెంట్ మొద పెట్టాలి ముంద పెడితే మనకు ఏదైనా ఉంటే రెండు జాతీయ పార్టీల మధ్య పోటీ ఉంటుంది ఎందుకంటే ఐడియాలజీ వాళ్ళది డిఫరెంట్ మనది డిఫరెంట్ మన ఏమో సెక్యులర్ పార్టీ వాళ్ళేమో రామున్ పేరు మీద అక్షంతల పేరు మీద వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు మనమేమో పేదలు రైతులు గిరిజనులు వాళ్ళ బతుకుల మీద మనం పో రాజకీయం చేస్తూ ఉన్నాం కాబట్టి సో ఇవాళ టీఆర్ఎస్ను మనం దెబ్బ కొడితేనే మన కాంగ్రెస్కి మంచి భవిష్యత్తు ఉంటుంది ఇంకొక స్థానికంగా ఇంకో సెక్యులర్ పార్టీ అవసరం లేదు అన్నది ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు సో నాయకత్వం కూడా మనము పోరాటం చేసి మరి అంటే మనం కూడా అంటే గట్టిగా నిలబడి ప్రజలకు సేవ చేసే అవకాశం కూడా ఇచ్చింది కాబట్టి మనం మంచి పేరు తెచ్చుకుందాం తప్పకుండా మీకు అందరు కూడా నా పూర్తి సహకారం ఉంటుంది గవర్నమెంట్ కూడా మనదే ఉంది కాబట్టి సో ఎట్టి బస్సులో ఏం ఇబ్బంది కాకుండా ఉంటుంది మీరు కూడా కొంచెం దయచేసి అందరు కూడా అందరు కలిసి మంచిగా ఇప్పుడు ఆల్రెడీ లాభంలో నడుస్తున్నటువంటి సమాచారం మనకు ఉంది ఏది ఈ సొసైటీ సో దాన్ని ఆ ఉన్న నిధులను కూడా మీరు ఏ విధంగా సంవినియోగం చేసుకుంటారు ప్రజలకు రైతులకు ఏ విధంగా మీరు ఉపయోగపడతారు అన్నది చూసుకొని మన మన రామచంద్ర గౌడ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బృందానికి అందరూ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు థ్యాంక్ యూ సంతోషమైన రోజు ఇందు గురించి అంటే నిచ్పల్లి పిఎస్సిఎస్ చైర్మన్గా ఎన్నుకోబడినది నన్ను అందుకే పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి ఆశీర్వాదంతో వీళ్ళు నేను చైర్మన్ అయినాను వారి సహకారంతో అలాగే పెద్దలు కంచెట్టి గంగన్న గారు అలాగే పెద్దలు శ్రీనివాసన్న తులసాని శ్రీనివాసన్న గారు అలాగే మా బాలక వర్గము అలాగే గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు పులేన కానీ అంబర్ సింగ్ కానీ ఇంకా సర్పంచులు అలాగే మా పాలక వర్గము మా యానంపల్లి గ్రామము అన్ని గ్రామాలకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు ఇక సొసైటీకి వస్తే మంచి మా సొసైటీ దిచ్చిపెళ్ళి పెద్ద సొసైటీ రైతులకు ఏమి ఇబ్బంది కాకుండా అన్ని పెద్దలతో సహకారం తీసుకొని ఏమి ఇబ్బంది కాకుండా వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది అందుకే అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం జై కాంగ్రెస్ నేను గెలిచిన అందుకు పురుగా పెద్దలు డాక్టర్ భూపతి రెడ్డి గారిని కలవటానికి కలవటం జరిగినది